కృషినివేష్ పోర్టల్. కృషినివేష్ పేరుతో ఇంటిగ్రేటెడ్ అగ్రి ఇన్వెస్ట్మెంట్ పోర్టల్ను మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఆవిష్కరించారు. ఈ పోర్టల్లో పెట్టుబడి అవకాశాలకు సంబంధించిన వ్యవసాయ సమాచారాన్ని కేంద్రీకరించడం ద్వారా వ్యవసాయ రంగాన్ని మార్చగలదు. అదేవిధంగా దీని యూజ్ వచ్చేసి ఏంటంటే వ్యవసాయ రంగ వ్యాపారాలను మెరుగుపరచడానికి, అదేవిధంగా పెట్టుబడులను ఆకర్షించడానికి, రైతుల ఆదాయాన్ని మెరుగుపరచడానికి రూపొందించిన సమగ్ర వేదికగా ఈ పోర్టల్ పనిచేస్తుంది. వివిధ కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించిన సమాచారాన్ని సులభంగా యాక్సెస్ చేసుకోవడానికి సంబంధిత రైతులకు, అదేవిధంగా పారిశ్రామికవేత్తలకు, ఈ రంగంలో ఉండే విభిన్న వాటాదారులకు ఈ పోర్టల్ ఉపయోగపడుతుంది. ఈ పోర్టల్ని ఎవరు స్టార్ట్ చేశారు? మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్. పోర్టల్ నేమ్ వచ్చేసి కృషి నివేశన్. స్టార్ట్ చేసిన డేట్ వచ్చేసి September 4, 2024. ఈ ఇంపార్టెంట్ థింగ్స్ని గుర్తుపెట్టుకోండి, ఈ 3 పాయింట్స్ని. ఎందుకంటే ఈ పోర్టల్ నేమ్ అడగవచ్చు, అదేవిధంగా ఎవరు స్టార్ట్ చేశారు, ఏ రోజు స్టార్ట్ చేశారు, క్రొనాలజికల్ ప్రకారం అడగాలనుకున్నప్పుడు ఈ విధంగా అడగచ్చు. సో దాని డేట్ని, స్టార్ట్ చేసిన పర్సన్ని, దాని పర్పస్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. పర్పస్ ఏంటి? వ్యవసాయ రంగానికి సంబంధించిన complete information ఆ పోర్టల్లో పొందుపరచడం. Thank you for watching.